Hello friends, మన దేశంలో అతి కఠినమైన ఎగ్జామ్ ఏదో మీకు తెలుసా? అవును, అదే UPSC. కానీ దాని గురించి మీకు తెలియని కొన్ని షాకింగ్ నిజాలు ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, చివరి వరకు తప్పకుండా చూడండి. మరీ ముఖ్యంగా లాస్ట్ టూ ఫ్యాక్ట్స్ మిమ్మల్ని ఖచ్చితంగా షాక్ గురి చేస్తాయి. వీడియోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ ఛానల్కి మీరు మొదటిసారి వస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు కామెంట్స్ ఇస్తాయి. Let's get to the video. 1. అతిపెద్ద సిలబస్. UPSC సిలబస్ను ప్రపంచంలోనే మదర్ ఆఫ్ ఆల్ ఎగ్జామ్స్ అని అంటారు. ఒక స్టూడెంట్ 2 సంవత్సరాలు డే అండ్ నైట్ చదివినా కూడా సిలబస్ పూర్తిగా కవర్ చేయడం almost impossible. History, geography, politics, economy, science, ethics అన్నీ కలిపి ఒక ఓషన్ లాంటిది. 2. అతి పాత ఎగ్జామ్. UPSC 1922లో మొదటిసారి కండక్ట్ అయింది. అప్పటి నుండి నిరంతరం జరుగుతూనే ఉంది. బ్రిటిష్ రూల్ కాలంలో మొదలైన ఈ సిస్టమ్ ఇప్పటికీ దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన పరీక్షగా నిలుస్తోంది. 3. UPSC aspirant sacrifice. UPSC కోసం చాలామంది personal life, jobs, even marriages కూడా డిలే చేస్తారు. మార్నింగ్ నుండి రాత్రి వరకు చదవడం, సోషల్ లైఫ్ పూర్తిగా స్కిప్ చేయడం ఆస్పిరెంట్స్కి కామన్. 4. 24 సర్వీసెస్ ఒకే ఎగ్జామ్ ద్వారా. ఒకే UPSC పరీక్ష ద్వారా IAS, IPS, IFS, IRS, IAS, ITS వంటి 24 సర్వీసుల్లో వెళ్ళొచ్చు. అందుకే దీన్ని ఒకే పరీక్ష కానీ 24 గోల్డెన్ డోర్స్ అని అంటారు. 5. ఒక అటెంప్ట్ ఒక ఛాన్స్ కాదు. జనరల్ కేటగిరీలో 6 అటెంప్ట్స్ ఉన్న వయసు లిమిట్ వల్ల చాలామంది 3-4 ప్రయత్నాలు మాత్రమే చేయగలరు. అంటే ప్రతి అటెంప్ట్ లిటరల్లీ ఒక life time opportunity. 6. UPSC ఇంటర్వ్యూలో మిస్టీరియస్ ప్రశ్నలు. ఇంటర్వ్యూలో ఆస్పిరెంట్స్కి logic, presence of mind test చేయడానికి చాలా విచిత్రమైన ప్రశ్నలు అడుగుతారు. ఉదాహరణ, మీరు ఎడారిలో ఉన్నప్పుడు ఒక ఆరెంజ్ ఇస్తే మీరు ఏమి చేస్తారు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం కంటే అప్రోచ్ చేసే మార్క్ ఇస్తారు. 7. రాజకీయ నాయకులు కూడా ఫెయిల్ అయ్యారు. రామ్నాథ్ కోవింద్, అరవింద్ కేజ్రీవాల్, మనోహర్ పర్రికర్ లాంటి పలువురు పెద్ద నాయకులు కూడా UPSC attempt చేశారు. కొందరు ఫెయిల్ అయ్యారు, కానీ తర్వాత దేశాన్ని లీడ్ చేశారు. ఇది UPSC ఎంత పెద్ద డ్రీమ్ అనేది చూపుతుంది. 8. UPSC current affairs mystery. UPSCలో current affairs అంటే కేవలం టుడే న్యూస్ కాదు. 2-3 సంవత్సరాల పాత వార్తలు కూడా ప్రశ్నలుగా వస్తాయి. అందుకే ఆస్పిరెంట్స్ ఎప్పటికప్పుడు న్యూస్ పేపర్స్, మ్యాగజైన్స్ కలెక్ట్ చేసి స్టడీ చేస్తారు. లాంగెస్ట్ ఇంటర్వ్యూ. UPSC ఇంటర్వ్యూలు సాధారణంగా 30 నుంచి 45 నిమిషాలు ఉంటాయి. కానీ కొన్నిసార్లు క్యాండిడేట్ ఇంటర్వ్యూ ఒక గంటకు పైగా కూడా కొనసాగుతుంది. 10. మైండ్ టెస్టింగ్ ప్రశ్నలు. ఒక క్యాండిడేట్ని ఇలా అడిగారు, మీరు ఎగ్జామ్ హాల్కి లేటుగా వస్తే ఏం చేస్తారు? అతని సమాధానం, నేను తిరిగి నేరుగా ఇంటికి వెళ్తాను. Because discipline IASకి ఫస్ట్ క్వాలిటీ. ఆ సమాధానానికి అతను సెలెక్ట్ కూడా అయ్యాడు. 11. UPSC versus IIT and IIM. UPSC success rate IIT and IIM కన్నా చాలా తక్కువ. ఐఐటిలో సీట్ ప్రాబబిలిటీ 2 to 3% ఉంటుంది. కానీ UPSCలో కేవలం 0.1% మాత్రమే. 12. ఆన్సర్ షీట్స్ కూడా మిస్టరీ. UPSCలో ఎవరు ఎవరు పేపర్ కరెక్ట్ చేస్తారో పూర్తిగా confidential. No name, no roll number. కేవలం కోడ్స్ ద్వారా మాత్రమే కరెక్ట్ చేస్తారు. 13. UPSC ఆస్పిరెంట్స్కి ప్రత్యేక కాలనీ. ఢిల్లీలోని Rajendra Nagar, Mukherjee Nagar literally UPSC aspirants colonies. అక్కడ చాయ్ స్టాల్స్ దగ్గర కూడా పాలిటిక్స్, ఎకానమీ, హిస్టరీ డిబేట్స్ని వింటారు.
14. హాబీ కూడా సెలక్షన్లో మ్యాటర్ అవుతుంది. ఇంటర్వ్యూలో మీ హాబీ ఏమిటి అని కూడా అడుగుతారు. కేవలం చెప్పడమే కాదు, హాబీ మీద కూడా డీప్గా ప్రశ్నలు వేసి ఆస్పిరెంట్స్ జెన్యూనిటీని పరీక్షిస్తారు. 15. Different medium. UPSC ఎగ్జామ్ని హిందీ, తెలుగు, తమిళ్, ఇంగ్లీష్ ఇలా అనేక భాషల్లో రాయొచ్చు. దీంతో ఆస్పిరెంట్స్కి కంఫర్ట్ జోన్ లాంగ్వేజ్లో ఎగ్జామ్ అటెంప్ట్ చేసే అవకాశం ఉంటుంది. 16. Average preparation time. ఒక సక్సెస్ఫుల్ క్యాండిడేట్కి యావరేజ్గా 3-4 సంవత్సరాలు పడుతుంది. అంటే డిగ్రీ తర్వాత ఆల్మోస్ట్ మరో డిగ్రీ లాంటిది preparation period. 17. Negative marking. UPSC ప్రిలిమ్స్లో 1/3 negative marking ఉంటుంది. అంటే ఒక తప్పు ఆన్సర్కు 3 కరెక్ట్ ఆన్సర్స్ వాల్యూతో కూడా తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. 18. Youngest IAS officer. 21 ఏళ్ల వయసులోనే IAS ఆఫీసర్ అయిన ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు డెడికేషన్, కన్సిస్టెన్సీతో ఇంపాసిబిలిటీని పాసిబుల్ చేశారు. 19. అతి కష్టమైన కాంపిటీషన్. ప్రతి సంవత్సరం 10 నుంచి 12 లక్షల ఆస్పిరెంట్స్ UPSC ఎగ్జామ్ను అటెంప్ట్ చేస్తారు. కానీ చివరికి IAS, IPS, IFS post కోసం సెలెక్ట్ అయ్యేవారు 800 నుంచి 1000 మంది మాత్రమే. సక్సెస్ రేట్ కేవలం 0.1%. ఇది ఎంత విచిత్రమో చూసారా? 20. UPSC మంత్రం. UPSC crack చేయడం కేవలం చదువుతోనే కాదు, కొన్నిసార్లు సరైన క్వశ్చన్, సరైన మూడ్, కొంత లక్ కూడా మెయిన్ రోల్ ప్లే చేస్తాయి. ఫ్రెండ్స్, మీకు ఏ ఫ్యాక్ట్ ఎక్కువ ఆశ్చర్యం కలిగించింది కింద కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తర్వాత వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బై బాయ్.